ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవలే అమెరికాలో పర్యటించి తిరిగి స్వదేశానికి చేరుకున్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఎలన్ మస్క్ సహా పలువురు కీలక నేతలతో మోదీ భేటీ అయ్యారు. ఇక ట్రంప్ అయితే మోదీని కౌగిలించుకుని ఆహ్వానం పలకడం గమనార్హం. తాజాగా తన అమెరికా పర్యటనకు సంబంధించిన విశేషాలతో కూడిన వీడియోని ప్రధానమంత్రి మోదీ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇంధనం నుంచి విద్య వరకు, వాణిజ్యం నుంచి సాంకేతికత వరకు, ఏఐ నుంచి అంతరిక్షం వరకు అనేక అంశాల్ని అమెరికా పర్యటనలో చర్చించినట్టు మోదీ తెలిపారు. ఇక అమెరికా పర్యటన చాలా ఫలవంతంగా జరిగిందంటూ 3 నిమిషాల 45 సెకండ్ల వీడియోని పోస్ట్ చేశారు. అందులో వాషింగ్టన్ పర్యటనలోని కీలక క్షణాలు గుర్తు చేశారు. అమెరికా ఉన్నతాధికారులు, వ్యాపారవేత్తలు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సమావేశమై సంభాషించిన దృశ్యాలు పంచుకున్నారు. దాదాపు 4 నిమిషాలున్న ఈ వీడియోలో మోదీ అమెరికాలో ఆతిథ్యం నుంచి తిరుగు ప్రయాణం వరకు అనేక అంశాలున్నాయి. మళ్లీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందంటూ ట్రంప్తో మోదీ ఆత్మీయ ఆలింగనం చేసుకోగా, భారత్లో గొప్ప నేత మీరంటూ ట్రంప్ ప్రధాని మోదీకి కితాబిచ్చారు. వాటితో పాటే ఆకట్టుకునే అనేక అంశాల కలయికగా ఉన్న ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక భారత్ పట్ల తన వైఖరి ఎలా ఉంటుంది అనేది అందరూ ఆసక్తిగా ఎదురుచూసిన విషయం. ట్రంప్ ప్రమాణ స్వీకారం తర్వాత మొట్టమొదటిగా ప్రధాని మోడీ అమెరికా పర్యటన చేపట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ పర్యటనలో భారత్ యొక్క విదేశాంగ విధానం చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయిన పరిస్థితి ఉంది. ఇప్పటివరకు భారత్ ముందు కుప్పిగంతులు వేసిన వారికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది అని చెప్పొచ్చు. అసలు విషయం ఏంటంటే భారత్ మరియు అమెరికా దేశాల మధ్య అతిపెద్ద చారిత్రాత్మక డీల్ అనేది కుదిరింది. ఈ డీల్తో ఒక్కసారిగా ఇప్పుడు భారత వ్యతిరేక దేశాలకి మింగుడు పడ్డం లేదు. ఏ దేశం మీదైనా ఎప్పటికప్పుడు ఆంక్షలు విధిస్తూ అన్ని దేశాల్ని తన గుప్పెట్లో పెట్టుకునే అమెరికా ఇప్పుడు భారత్తో ఈ డీల్ కుదుర్చుకోవడంతో అమెరికాతో అత్యంత సన్నిహితంగా ఉండే దేశాలు ఒక్కసారిగా పెద్ద ఎత్తున ఆశ్చర్యానికి గురయ్యాయి. అయితే ఇప్పుడు అన్ని దేశాలు ఆర్థిక మాంద్యంతో కఠిన పరిస్థితుల్ని ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో భారత్ ఈ డీల్ కుదుర్చుకోవడంతో అంతర్జాతీయంగా భారత స్థాయి అనేది మరింతగా పెరిగిపోయే అవకాశం ఉంది. అంతేకాక భారత ఆర్థిక వ్యవస్థకు కూడా పెద్ద ఎత్తున లాభం జరిగే అవకాశం ఉంది. అసలు భారత్ అమెరికాతో కుదుర్చుకున్న ఆ చారిత్రాత్మక డీలేమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒకప్పుడు భారత్లో పెట్రోల్, డీజిల్, గ్యాస్ చాలా తక్కువ ధరకే దొరికేవి. కానీ రోజు రోజుకి వీటి రేట్లు అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా పెట్రోల్, డీజిల్, గ్యాస్ రేట్లనేవి పెరిగిపోతూ ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒకప్పుడు మనకు పెట్రోల్, గ్యాస్, డీజిల్ తక్కువ ధరకు దొరకడానికి కారణం ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు కావచ్చు, ఇంకా ప్రొడక్షన్ కాస్ట్లు అనేవి చాలా తక్కువగా ఉండేది. అయితే ఒకప్పుడు 2016లో డొనాల్డ్ ట్రంప్ మొట్టమొదటిసారిగా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తరుణంలో అప్పుడు జరిగిన డీల్ ప్రకారం పెట్రోల్, డీజిల్, గ్యాస్ చాలా తక్కువ ధరకే దొరికాయి. అప్పటి నుంచి పెద్ద ఎత్తున పెట్రోల్, డీజిల్, గ్యాస్ చాలా తక్కువ ధరకే మనం దిగుమతి చేసుకునేవాళ్లం. అమెరికా వద్ద పెద్ద ఎత్తున ముడి చమురు నిల్వలనేవి ఉన్నాయి. ఎంతలా అంటే సౌదీ అరేబియాలో ఉన్నంతకంటే ఎక్కువగా ఆయిల్, గ్యాస్ నిల్వలనేవి ఉన్నాయి.
అయితే సవాల్ ఏంటంటే అమెరికా పర్యావరణం డిస్టర్బ్ అవుతుందని చెప్పి అమెరికా ఎక్కువగా ఆయిల్ తవ్వకాలనేవి చేపట్టడం లేదు. అయితే మరి అమెరికా ఆయిల్ తవ్వకాలు జరపంది భారత్కు తక్కువ ధరలో ఎలా ఆయిల్ అనేది వస్తుంది అనేది ఇప్పుడు ఆసక్తి రేకెత్తిస్తున్న విషయం. అచ్చం ఇలాగే గత బైడెన్ ప్రభుత్వం తీసుకున్న ఆయిల్ తవ్వకాల నిలిపివేత నిర్ణయాన్ని రద్దు చేసి ఆయిల్ తవ్వకాలకి అనుమతిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ట్రంప్ ఆదేశాల ప్రకారం రాత్రికి రాత్రి ఆయిల్ తవ్వకాల్ని జోరుగా పెంచింది. ఎంతలా అంటే ఈ తవ్వకాల ద్వారా వెలికితీసిన ఆయిల్ ద్వారా అమెరికా, రష్యా, సౌదీ అరేబియాల్ని వెనక్కి నెట్టింది. బైడెన్ అధికారంలోకి వచ్చాక ఆయిల్ తవ్వకాల నిలిపివేత నిర్ణయాన్ని తీసుకోవడంతో భారత్ ఇక ఆల్టర్నేట్గా రష్యాని ఎంచుకుంది. రష్యా వద్ద పెద్ద ఎత్తున ఆయిల్ని కొనుగోలు చేసింది భారత్. ఇప్పుడు ట్రంప్ అధికారంలోకి రావడంతో అన్ని దేశాలకు పెద్ద ఎత్తున టారిఫ్లు విధిస్తున్న విషయం తెలిసిందే. అయితే అమెరికా టారిఫ్లు పెద్ద ఎత్తున పెంచడంతో టారిఫ్ ఎఫెక్ట్ రష్యా వద్ద మనం కొనుగోలు చేస్తున్న ఆయిల్ దిగుమతుల మీద పడింది. దీనికి సంబంధించిన సొల్యూషన్ కోసం భారత్ కీలక ముందడుగు వేసింది. భారత్ యొక్క గెయిల్ ఇండియా అమెరికాతో కలిసి కీలక ఒప్పందం కుదుర్చుకుంది. ఈ డీల్ ఏంటంటే భారత్ యొక్క గెయిల్ కంపెనీ అమెరికా యొక్క అతిపెద్ద ఆయిల్ కంపెనీలో కొంతమేర షేర్లను కొనుగోలు చేసింది. దీని ద్వారా అమెరికా యొక్క అతిపెద్ద oil company oil LNG company share ప్రకారం గెయిల్కి ఆయిల్ని సప్లై చేస్తుంది. అయితే డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం ప్రకారం ఎక్కువగా ఆయిల్ తవ్వకాలు జరిపితే వెలికితీత ఖర్చులు కూడా తగ్గుతాయని ఎక్కువగా తవ్వకాలు జరుపుతున్నారు. ఇక్కడే భారత్ అసలు సిసలైన గేమ్ ఆడింది. భారత్ అమెరికా వద్ద ఆయిల్ కొనుగోలుదారుడిగా ఉండడం కాకుండా ఏకంగా హక్కుదారుడిగా ఉండాలని చెప్పి అమెరికా యొక్క ఆయిల్ కంపెనీ ఎల్ఎన్జీలో షేర్లను కొనుగోలు చేసింది భారత్. ఇలాంటి డీల్ ద్వారా భారత్ కూడా అమెరికాతో కలిసి అంతర్జాతీయ వ్యాపారం చేయడమే కాకుండా భారత్కి ఆయిల్ అనేది చాలా తక్కువ ధరలో వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ గేమ్ అనేది ఆయిల్ ఎగుమతులు దిగుమతుల గురించి కాదు. దీంతో అమెరికాకు పెద్ద ఎత్తున లాభం అనేది జరుగుతుంది. ఆయిల్ నిల్వలనేవి పెద్ద ఎత్తున వెలికి తీయడం ద్వారా అమెరికాకు పెద్ద ఎత్తున ఆర్థికంగా లాభం కలగడమే కాకుండా ట్రంప్ను నమ్మి ఓటు వేసిన వారిని ఈ నిర్ణయం అనేది పెద్ద ఎత్తున ఖుషీ చేస్తుందని చెప్పొచ్చు. ట్రంప్ ఆలోచన ఏంటంటే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గడం ద్వారా ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు కూడా పెద్ద ఎత్తున తగ్గుతాయి. తద్వారా అన్ని రకాల ధరలనేవి తగ్గుముఖం పడతాయని అనుకుంటున్న పరిస్థితి. ఈ డీల్ ద్వారా భారత్కు ఆయిల్ అనేది తక్కువ ధరలో రావడమే కాకుండా ఆదాయం కూడా భారీ ఎత్తున వచ్చే అవకాశం ఉంది. ఈ డీల్ ద్వారా చాలా తక్కువ ధరలో ఎల్ఎన్జీ గ్యాస్ అనేది ఇళ్లల్లో, ఫ్యాక్టరీల్లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. తక్కువ ధరలో రావడం ద్వారా పెట్రోల్, డీజిల్, గ్యాస్ ద్వారా నడిచే వాహనాల ధరలు కూడా తగ్గుముఖం పడతాయి. అంతేకాక ఇంకా చాలా రకాల ప్రొడక్ట్స్ ధరలు కూడా తగ్గుతాయి. అసలు సిసలైన గేమ్ని భారత్ ప్లే చేస్తూ ఉంది. ట్రంప్ ఇప్పుడు అన్ని దేశాల మీద పెద్ద ఎత్తున టారిఫ్లు విధిస్తున్న విషయం తెలిసిందే. టారిఫ్ల ప్రకారం అమెరికా ఆ దేశాల్లో తక్కువగా అమ్ముతుంది. కానీ ఆ దేశాలు అమెరికాలో అమ్మడం మాత్రం చాలా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే అమెరికా టారిఫ్లు విధిస్తున్న దేశాల లిస్టులో భారత్ పేరుని ఇంకా చేర్చలేదు. ఇంకా ఫ్యూచర్లో లిస్టులో చేర్చే ఛాన్స్ కూడా లేదు. అమెరికాతో భారత్ కుదుర్చుకున్న ఈ డీల్ ద్వారా భారత్ టారిఫ్ బార్ నుంచి తప్పించుకున్నట్టే అని చెప్పొచ్చు.
ఇక్కడ భారత్ అసలు సిసలైన గేమ్ ఆడింది. భారత్ ప్రతి సంవత్సరం అమెరికాలో $90 బిలియన్ విలువగల వస్తువుల్ని అమెరికాలో భారత్ అమ్ముతోంది. కానీ అమెరికాకు చెందిన $40 బిలియన్ విలువగల వస్తువుల్ని మాత్రమే భారత్ కొంటోంది. ఏ దేశమైనా ఉదాహరణకు $90 బిలియన్ గల వస్తువుల్ని అమెరికాలో అమ్మితే ఆ దేశం ఖచ్చితంగా 50 నుంచి 60 బిలియన్ డాలర్ల వస్తువుల్ని తప్పకుండా కొనాలి. అలా చేయని దేశంపై ప్రస్తుతం ట్రంప్ పెద్ద ఎత్తున టారిఫ్లు విధిస్తున్నారు. ఈ ప్రాబ్లంని భారత్ ఎప్పుడో గుర్తించింది. ప్రస్తుతం భారత్ ఖతార్ వద్ద ఆయిల్ కొనుగోలు కోసం కొన్ని వేల అరబ్ డాలర్స్ని వెచ్చిస్తోంది. ఇలా సౌదీ అరేబియా వద్ద కూడా వేల అరబ్ డాలర్స్ని వెచ్చించి కొనుగోలు చేస్తోంది. ఎల్ఎన్జీ గ్యాస్తో భారత్ ఒప్పందం చేసుకోవడంతో భారత్కి ఇక నుంచి చాలా తక్కువ ధరలో ఆయిల్ కానీ గ్యాస్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఈ డీల్ ద్వారా $10 బిలియన్ గ్యాస్ మరియు ఇంకా $40 బిలియన్ వస్తువుల కొనుగోలుతో భారత్ అమెరికా వద్ద $50 బిలియన్ విలువైన వాటిని దిగుమతి చేసుకుంటోంది. ఇలా చేయడం ద్వారా భారత్ అమెరికాతో వ్యాపారం చేయడమే కాకుండా భవిష్యత్తులో భారత్ మీద టారిఫ్ విధించే ఛాన్స్ కూడా లేదు. భారత్ ఇప్పుడు అమెరికా యొక్క అతిపెద్ద గ్యాస్ కంపెనీ అయిన ఎల్ఎన్జీ గ్యాస్ కంపెనీలో షేర్ ఉండడంతో మనకి భవిష్యత్తులో ఆయిల్ మరియు గ్యాస్ సప్లై విషయంలో ఎటువంటి ఇబ్బందులనేవి రావు. మరి భారత్ అమెరికా మధ్య జరిగిన ఈ డీల్ గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాక ట్రంప్ అధికారంలోకి రావడం అనేది భారత్కు లాభమా నష్టమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.